ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో మనకు దీపావళి పండుగ రాబోతుంది. అయితే దీపావళి పండుగ ఈసారి ప్రత్యేకమైన రోజుగా కూడా చెప్పబోతున్నారు. ఇది ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కలిగే సూర్యగ్రహణం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. దీపావళి పండుగ దగ్గర పడుతుంది. దీపావళి పండుగ రోజున ఇల్లంతా దీపాలతో అలంకరించి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా టపాసులు పేలుస్తూ, క్రాకర్స్ కాలుస్తూ ఎంతో సంతోషంగా దీపావళి పండుగను జరుపుకుంటూ ఉంటారు. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానిస్తూ అందరూ పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి దీపావళి పండుగ కాస్త ప్రత్యేకం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇరవై ఏడు ఏళ్ల తర్వాత సూర్యగ్రహణం దీపావళి పండుగ రోజున వస్తుంది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో దీపావళి రోజున ఏర్పడిన సూర్యగ్రహణం మళ్ళీ ఇప్పుడు రాబోతుంది. అంటే దీపావళి పండుగ రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. అలాగే ఈ ఏడాది రెండో చివరి సూర్యగ్రహణం కూడా ఇదే. అమావాస్య ముగిసిన తర్వాత ఈ గ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ గ్రహణం రోజున కొన్ని రకాల విషయాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. మరి దీపావళి రోజున ఎటువంటి పనులు చేయాలి, చేయకూడదు. గ్రహణ సమయంలో భోజనం చేయకూడదు. అలాగే గ్రహణ సమయంలో పళ్ళు శుభ్రం చేసుకోవడం, తల దువ్వుకోవడం లాంటివి కూడా చేయకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు బయటకు రాకూడదు. ఇక గ్రహణ సమయంలో ఎటువంటి శుభకార్యాలు జరగవు. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి పూజలు చేయకూడదు. వంటగదిలో మనం తయారు చేసుకున్న ఆహార పదార్థాల్లో తులసి ఆకులను ఉంచడం మంచిది. అలాగే సూర్య భగవాన్ని పూజించి ఆయన మంత్రాన్ని పారాయణం చేయడం మంచిది. ఇక గ్రహణం ముగిసిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవడం, అలాగే మీరు నివసించే ప్రదేశాల్లో గంగాజలం చల్లుకోవాలి. గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం చేయడం మంచిది. కాబట్టి కాబట్టి ఈ విషయాలను గుర్తు పెట్టుకొని తప్పకుండా ప్రయత్నించండి. సో ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత వచ్చే సూర్యగ్రహణం కాబట్టి ఖచ్చితంగా కొన్ని నష్టాలు ఉంటాయి, అలాగే లాభాలు కూడా ఉంటాయి. Thank you thank you for watching.